అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం వంగిలపాలెం గ్రామంలో ఆదివారం స్పందన చేయూత ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుసుమ హరినాథ్ సేవా ఆశ్రమం, J C I Vizag Steel City, Gajuwaka Lions Club, V S P Smart City మరియు రామకృష్ణ మిషన్ వారి సౌజన్యంతో చిలకల మామిడి, లవ్వపల్లి మరియు బాలమనుసంక గ్రామాల గిరిజన పీవీటీసీ నూట యాభై కుటుంబాలకు వ్యవసాయ పనిముట్లు, గుణపం, గడ్డపార, గమేలాలు మరియు దుప్పట్లు, చీరలు, ప్యాంట్లు, షర్ట్లు మొత్తం సుమారు లక్షా యాభై వేల రూపాయల సామాగ్రిని పంపిణీ చేశారు.
జారిందమ్మ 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 జారు పైగా.
బాగుందమ్మా, బాగుంది.
ఇక్కడ లోకల్గా కోఆర్డినేట్ చేసిన విజయ్ కుమార్ గారు, రమేష్ గారు బాగా సపోర్ట్ చేశారండి. ఈ గ్రామాలన్నీ ప్రజల్ని ఒక దగ్గర చేర్చి మేమేమో వ్యవసాయదారులకి పనిముట్లు, గిరిజన వ్యవసాయం చేసుకుని ఇక్కడ ఇదవుతున్న వాళ్ళకి పనిముట్లు అందజేయాలని ముందుకు వచ్చాము మేము. రీఫార్మా కంపెనీ వాళ్ళు వ్యవసాయదారులకి బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మిల్లెట్స్ అవి పండించుకోవడానికి పురాతన పంటలన్నిటికీ ఎంకరేజ్ చేస్తూ వాళ్ళు భాగంగా వాళ్ళు స్పాన్సర్ చేశారు. అలాగే J C I, Rotary Club, Gajuwaka Lions Club వీళ్ళందరూ సపోర్ట్తో ఈ రోజు కార్యక్రమం మేము జయప్రదం చేయొచ్చు.
సరిపోతుంది.
అందరికీ నమస్కారం అండి. స్పందన చేయూత ఫౌండేషన్ అనేది ఒక ఎన్జిఓ ఆర్గనైజేషన్. ఇది రెండు వేల ఇరవై ఒకటి జనవరి జనవరిలోని స్టార్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా ఆశయాలు ఉన్నాయి. ముఖ్యంగా పేద ప్రజలకి సహాయం చేయాలనేది మా ముఖ్య ఉద్దేశము. అలాగే అందులో భాగంగా గిరిజన ప్రాంతాలకు కూడాను సహాయం చేయాలని కూడాను మా సంకల్పం. ఈరోజు ఆ భాగంలో ఈరోజు ఈ వన ఆ, వరిగలపాలెం అనే గ్రామంలోని నాలుగు విలేజ్లలో ఉన్న ఆ, ప్రజలందరినీ ఒక దగ్గర పోగు చేసి వారందరికీ పనిముట్లు, వ్యవసాయ పనిముట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే చీరలు, ఆడవాళ్ళకి చీరలు, ప్యాంట్ షర్ట్లు, తర్వాత దుప్పట్లు. అలాగే ఇటువంటి కార్యక్రమం గత మూడు సంవత్సరాలుగా పది విలేజ్ల్లో చేయడం జరిగింది. గిరిజన ప్రాంతాల్లోనే అరకు, పాడేరు, అలాగే మన ఆ, లంబసింగ్ ఏరియా, తర్వాత జీమాడుగుల ఏరియా, ఈ ప్రాంతాల్లో చేయడం జరిగింది. ప్రతిసారి సుమారు లక్ష యాభై వేల రూపాయల ఆ, వర్త్ గల ఐటమ్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం మాకు చాలా సంతోషాన్ని మాకు కలిగిస్తుంది. ఈ దీనికి సహాయంగా మాకు రోటరీ క్లబ్ ఆ, విశాఖపట్నం స్మార్ట్ సిటీ, అలాగే ఆ, Lions Club V S P Steel City, Lions Club Gajuwaka వాళ్ళు కూడాను మాకు సహాయం చేస్తున్నారు. అలాగే జేసీఐ ఇంటర్నేషనల్ వాళ్ళు కూడాను మాకు ఈ దీనికి సహాయం అందిస్తున్నారు. అలాగే ఆ, రా- రామకృష్ణ మిషన్ వాళ్ళు కూడాను దీనికి సహాయం అందిస్తున్నారు.
కుసుమ
అలాగే కుసుమ హరినాథ్ ఆ, సేవా ఆశ్రమం వాళ్ళు కూడాను దీనికి ఎంతో, ఈ గిరిజన ప్రాంతంలో వాళ్ళకి చాలా అనుభవం ఉంది. వాళ్ళు అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. మమ్మల్ని కూడా ఈ ఆ కార్యక్రమాల్లో వాళ్ళు వాళ్ళతో పాటు కూడా పిలవడం జరిగింది. సో వాళ్ళు చేస్తున్న కార్యక్రమాల్లో మేము కూడా చేయూతనిస్తామని చెప్పి ముందుకు రావడం జరుగుతూ, ఇది ప్రతి ఆ, గ్రా ఆ, ఈ గిరిజన ప్రాంతాల్లో జరిగే కార్యక్రమాలకి వాళ్ళ చేయూత మాకు ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి మా ఆ, స్పందన చేయూత ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే పేరు పేరున ప్రతి ఆర్గనైజేషన్కి, మాకు స- సహకరిస్తున్న ప్రతి ఆర్గనైజేషన్కి మా స్పందన చేయూత ఫౌండేషన్ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ప్రతి డోనర్ ప్రతి డోనర్ డోనర్స్ అందరికి.
అలాగే ఈ దీనికి అనేక మంది డోనర్స్ ఉన్నారు. ఈ జై జేసీఏ వాళ్ళు మాకు పదివేల రూపాయలు డొనేట్ చేశారు. ప్రతిసారి మాకు కొంత అమౌంట్.
స్పందన చేయూత ఫౌండేషన్ వారు గత కొద్ది సంవత్సరాలుగా ఆ, గిరిజన ప్రాంతాల్లో ఉన్న ప్రజల కష్టాలు తెలుసుకొని వాళ్ళకి ఏ విధంగా మనం సహాయం చేయాలనే ఆలోచనతో వాళ్ళు చాలా రకాల ఆర్గనైజేషన్స్ కన్సిడర్ చేస్తున్నారండి. అందులో భాగంగా రోటరీ వాళ్ళు కానీ, జేసీ ఫౌండేషన్ కానీ, ఇలా డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ కాంటాక్ట్ చేయడం జరిగింది. ఒక మంచి పనికి మనందరం సహకరించాలనే సదుద్దేశంతో అందరం కూడా ఈరోజు ఈ గిరిజన ప్రాంతంలో వ్యవసాయదారులకు ముఖ్యంగా వాళ్ళకి కావాల్సిన పనిముట్లను అందజేయడం జరిగింది. అలానే.